హాయ్ అను.
Bye.
Hi friends. Hi అను పండు.
Bye.
Hi చెప్పొచ్చు తల్లి.
Bye.
Hi కాదు నాన్న, హాయ్ అనాలి.
Bye. Bye. Bye.
నాన్న ఏడున్నాడు మీ నాన్న? ఇగో నాన్న.
Bye.
డాడీయా? ఏడున్నాడు డాడీ? చిన్న బంగారు, ఏం చేస్తున్నావు? నిక్కమ్మా, నిక్కుందా? చెప్పు.
Bye.
Hi అను.
Bye.
Hi friends. Hi అను. అన్నవా? బాయ్ చెప్పైతే.
Bye.
Bye bye అన్న.
Bye.
అందరికి బాయ్.
Bye.
అందరికీ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye చెప్పు నాన్న.